ఇండియా అమెరికా మధ్య ప్రత్యేక అనుబంధం ఉంటుంది. రష్యా నుండి ఆయిల్ కొనడం నచ్చటం లేదు. కానీ కొన్ని నెలల కిందట మోడీ నేను చాలా బాగా మాట్లాడుకున్నాం అంటున్నాడు. ఇప్పుడేంటో ఇట్లా అయిపోయింది అంటూ ప్యాచప్కు ట్రై చేస్తున్నాడు. కానీ ట్రంప్ని గమనించే వాళ్ళందరికీ అర్థమయ్యే విషయం ఒకటి ఉంది. అదేంటంటే ట్రంప్కి తెలిసింది వ్యాపారం మాత్రమే. లాభం ఉంటేనే ఏ పనైనా చేయాలి అనుకుంటాడు. మన దగ్గర డబ్బులు ఊరికే రావు అని ఆ గుండా ఆయన చెప్తూ ఉంటాడు. అట్లాగే ట్రంప్ కూడా ఏది మీకు అంత తేలిగ్గా రాదు, అది అమెరికాకు లాభంగా ఉండాల్సిందే అని ప్రపంచానికి చెప్తున్నాడు. ట్రంప్ బిజినెస్ మ్యాన్ కాబట్టి ఏం చేసినా వ్యాపార కోణంలోనే చేస్తాడు. కాబట్టి తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అన్నట్టుగా డెసిషన్లు ఉంటాయి. భారత్తో సన్నిహితంగా ఉన్నట్టు కనిపిస్తూనే పెహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్కు ఫేవర్గా మాట్లాడాడు. పాక్ ఆర్మీ చీఫ్ని పిలిపించుకుని మరీ మాట్లాడాడు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్ని మెచ్చుకున్నాడు, భారత్ని విమర్శించాడు. కానీ తనకే నష్టం కలిగే పరిస్థితి వస్తే, ఎదుటి వాళ్ళు తన దారికి రారు అనిపిస్తే ఏ బిజినెస్ మెన్ అయినా తెగే వరకు లాగడు. అందుకే ఇప్పుడు భారత్ జారిపోతోంది అనిపించగానే అందితే జుట్టు లేకుంటే కాళ్ళు అన్నట్టుగా ట్రంప్ మాట మార్చినట్టుగా యూటర్న్ తీసుకున్నట్టుగా కనిపిస్తోంది. అందుకే ఇప్పుడు మోడీని మెచ్చుకుంటున్నాడు అని చెప్పొచ్చు.